అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 6వ భాగాన్ని వినేద్దామండి. హా సరే గ్రానీ, నువ్వు మాత్రం తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం మర్చిపోకు అన్నాడు విక్రాంత్. అలానే అని నవ్వుకుంటూ ఫోన్ పెట్టేసింది భానుమతి. చూసావా తల్లి, మీ ఆయన నిన్ను అడగాలంటే వెదవకి ఈగో అడ్డొస్తుందని నాకిప్పుడు పూర్తి నమ్మకం కుదిరింది. కొన్ని రోజుల్లో మీ మధ్య ఈ దూరం కూడా తగ్గిపోతుంది అనంది. ఆవిడ మాటలు విన్న సుధా, అవునమ్మమ్మ గారు, నాకు అలానే అనిపిస్తుంది అంది. సరే తల్లి, తొందరగా తిను, మళ్ళీ మీ ఆయన ఫోన్ చేసినా చేస్తాడు అంది. అలా సాయంత్రం వరకు వాళ్లతో కబుర్లు చెప్తూ బన్నీ వాళ్ల కోసం హాల్లోనే ఎదురు చూస్తుంది సుధా. కారు హారన్ వినిపించగానే బన్నీ వచ్చాడేమోనని చూసిన తను ఎదురుగా విక్రాంత్ కనిపించేసరికి షాక్ అయ్యింది. తనతో పాటు సుందరి భానుమతి గారు కూడా అలానే ఉండిపోయారు. ఎందుకంటే విక్రాంత్ ఎప్పుడూ ఆ టైంలో రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చాడా అని చూస్తుంటే తన వెనకే శామ్ వస్తూ కనిపించాడు. వస్తూ వస్తూనే సుధ దగ్గరికి వెళ్ళి, వదినా ఎలా ఉంది? విక్రాంత్ ఇప్పుడే చెప్పాడు నీ కాలికి దెబ్బ తగిలిందని. విన్న వెంటనే ఇక వాణ్ణి కూడా ఉండనివ్వకుండా లాక్కొచ్చేశాను ఆఫీసు నుంచి అన్నాడు. ఇప్పుడు అర్థమైందా నేనెందుకు ఇంత త్వరగా వచ్చానో అన్నట్టుగా చూస్తాడు అందరినీ. ఆ చూపుల్లో అర్థం వాళ్ళకి అర్థమై దెబ్బకి దిక్కులు చూడడం మానేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఏం లేదులే శ్యామ్, తగ్గిపోతుంది, జస్ట్ చిన్నది అంతే. అయినా దీనికోసం నువ్వు పని మానుకొని మరీ రావాలా అంది. అయ్యో అలా అంటావేంటొదినా, మన వాళ్ళ కోసం కాకపోతే ఇంకెవరి కోసం ఆలోచిస్తాను చెప్పు అని చుట్టూ చూసి, ఇంకా మన సీమటపాకాయ రాలేదా అని అడుగుతాడు. లేదు శ్యామ్, వస్తే ఇల్లు ఇంత సైలెంట్గా ఉంటుందా అని అంటూ నవ్వుతుంది. అది నిజమే అని అనేలోపే బాబాయ్ అంటూ గుమ్మం దగ్గర నుంచే బన్నీ ఎగురుకుంటూ వచ్చి శ్యామ్ ఒళ్ళో వాళ్తాడు. హరే, మా సూపర్ హీరో వచ్చేశాడే, ఇప్పుడే అనుకుంటున్నాం మీ మమ్మీ నేను ఇంకా రాలేదేంటా అని అన్నాడు బన్నీ బుగ్గలు ఒత్తుతూ. చూసావా బాబాయ్, నువ్వు అలా అనుకున్నావో లేదో ఇలా వచ్చేశాను, ఏమనుకున్నావు మరి బన్నీ అంటే అన్నాడు కాలరెగరేస్తూ. తన వెనకే నిఖిల్ని చూసి ఎవరు అని అనుకునేంతలో మా తమ్ముడు శామ్ అంది. హో హాయ్, I am Sam అనగానే I am Nikhil అని ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. కీర్తి రాకపోవడం గమనించిన విక్రాంత్ నిఖిల్ని అడిగాడు, తనకింకా లేట్ అవుతుందని చెప్పింది బావగారు, అందుకే నేను బన్నీ వచ్చేసాం అన్నాడు. అవునా, మరి తను ఎలా వస్తుంది అని అడిగితే బస్సులో వస్తానని చెప్పింది అన్నాడు. బస్సులో ఎందుకు నిఖిల్, ఎప్పుడైపోతే అప్పుడు మెసేజ్ చేయమను, నువ్వు వెళుదువు గాని అన్నాడు. సరే బావగారు అని కీర్తికి మెసేజ్ పంపాడు. కొద్దిసేపు బన్నీతో ముచ్చట్లు పెట్టిన శామ్ ఆ తర్వాత విక్రాంత్తో కలిసి వర్క్లో బిజీ అయిపోయాడు. కీర్తికి క్లాస్ అయిపోగానే నిఖిల్ పెట్టిన మెసేజ్ చూసి రమ్మంది. కాలేజీ దగ్గర వెయిట్ చేస్తున్న కీర్తికి అప్పుడే ఒక కారు తన వైపు దూసుకొస్తూ కనిపించింది. కీర్తి వెంటనే అలర్ట్ అయ్యి తప్పుకుంది గాని లేదంటే తనని గుద్దేసేదే. పక్క నుంచి అలానే ఫాస్ట్గా వెళుతుంటే అక్కడే పూలమ్ముకుంటున్న ఒక ముసలామె గంపని గుద్దేసింది. ఆమె పాపం పూలన్నీ నేల మీద పడిపోయాయని బాధపడుతూ ఉంటే కారులో ఉన్నవాళ్ళు స్లో చేసి అద్దంలో నుంచి చూశారే కానీ ఆపలేదు. దాంతో కీర్తికి మండి పక్కనే ఉన్న రాయి తీసుకుని గురి చూసి వెనక ఉన్న గ్లాస్ పైకి విసిరింది. దాంతో అద్దం పెళ్ళున శబ్దం చేస్తూ పగలగానే ఆ కారు ఆగి అందులో ఉన్నవాళ్ళు కిందికి దిగారు. ఎవరో అబ్బాయి అనుకున్న కీర్తికి ఎదురుగా కోపంగా స్టైల్గా కళ్ళకి గ్లాసెస్ పెట్టుకొని నడుస్తూ అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి కీర్తి దగ్గరకు వచ్చి, how dare you, నీకెంత ధైర్యం ఉంటే నా కారు పైకి రాయి విసురుతావు అని కొట్టడానికి చెయ్యి పైకెత్తింది. కానీ కీర్తి ఆ చేతిని గాల్లోనే ఆపేసి, ఏంటే నీ పొగరు, చేసిందే తప్పు పని, మళ్ళీ అందులోనూ కోపమా అంటూ ఆ చేతిని విసిరి కొట్టింది. ఆ అమ్మాయి, ఏయ్ నిన్ను అని కోపంగా అంటుంటే కీర్తి చెయ్యి అడ్డుపెట్టి, చేసింది చాలే గాని మర్యాదగా ఆవిడికి సారీ చెప్పి ఆ పువ్వుల గంపకి డబ్బులిచ్చి వెళ్ళు అంది. వాట్, నేను సారీ చెప్పడమా? ఎవరనుకుంటున్నావే నన్ను? The great business man కూతుర్ని, నా పేరేంటో తెలుసా అంటుంటే, ఇప్పుడు నీ పుట్టు పూర్వోత్తరాలు ఎవడికి కావాలి, ముందు చెప్పింది చెయ్యి అంది. ఇంతలో వాళ్ళ గొడవ చూసి చుట్టూ జనాలు పోగయ్యారు. అందులో ఒకతను, ఏంటమ్మా ఏమైంది అని అడిగాడు. చూడండి బాబాయ్ గారు, ఈ పెద్దమ్మ ఇక్కడ పువ్వులు పెట్టుకొని అమ్ముకుంటుంటే కళ్ళు నెత్తికెక్కి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆవిడ గంపని గుద్దేసింది ఈ మనిషి. తీరా ఇప్పుడు డబ్బులు ఇమ్మంటుంటే నేను వాడి కూతుర్ని వీడి కూతుర్ని అంటుంది. అయినా అంత డబ్బున్న వాళ్ళైతే ఆఫ్టర్ ఆల్ ఈ పువ్వుల డబ్బులు కూడా లేవా? అసలు ఈ కారు నీదేనా, లేదంటే ఎక్కడైనా కొట్టుకొచ్చావా? అందుకనేనా అంత ఫాస్ట్గా వెళుతున్నావు అంది వెటకారంగా. ఏయ్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నేను తలుచుకుంటే నిమిషం కూడా పట్టదు నిన్ను ఫినిష్ చేయడానికి అంది చిటికలు వేస్తూ.
చూడు, నువ్వు తలుచుకోవాలేమో, కానీ నేను ఊ అంటే చాలు చుట్టూ ఉన్న జనాలు ఈ క్షణమే నిన్ను పిప్పి చేసేయగలరు. ఒక్కసారి చుట్టూ చూడు అంది కీర్తి. దాంతో చుట్టూ చూసిన ఆ అమ్మాయి అందరూ తన వంకే కోపంగా చూడడం గమనించి కొంచెం తగ్గుతుంది. కానీ అది బయటికి కనిపించనీయకుండా పొగరుగా వెళ్ళిపోబోతుంటే కీర్తి అడ్డుగా వచ్చి, ఏంటి ఏదో పలకరించడానికి వచ్చినట్టు వెళ్ళిపోతున్నావు, తీ డబ్బులిచ్చి ఆ పెద్దమ్మకి సారీ చెప్పి అప్పుడు కదులు అంది. అక్కడ అందరూ కూడా అవును సారీ చెప్పాలి అని ముక్త కంఠంతో అనేసరికి తనకి వేరే దారి లేక హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులిచ్చి సారీ అంది చిన్నగా. ఏంటి ఏమంటున్నావు, నాకేం వినిపించలేదే, మీకేమైనా వినిపించిందా అని అడిగింది చుట్టూ ఉన్నవారిని. లేదు అన్నారు అందరూ. హా విన్నావుగా చెప్పు అంది చేతులు కట్టుకొని. తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని సారీ అని గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. దెబ్బకి కీర్తి చెవులు మూసుకొని, ఓ ఏందమ్మా అలా అరుస్తున్నావు, చెవుడు తెప్పించాలనుకుంటున్నావా ఏంటి, చాలే ఇక బయలుదేరు అంది. ఆ అమ్మాయి వెళుతూ వెనక్కి తిరిగి, ఆ భగవంతుణ్ణి ఒక్కటే కోరుకో, ఇకపై ఎప్పుడు నా కంట పడకుండా చూడమని, మళ్ళీ నాకు కనిపించావో నిన్నేం చేస్తానో నువ్వు కూడా ఊహించలేవు అంది వేలు చూపిస్తూ. దానికి కీర్తి నవ్వుతూ, అయ్ బాబోయ్ భయం వేస్తుంది అని డ్రమటిక్గా అంటూ, వెళ్ళు వెళ్ళవమ్మా, చాలామందిని చూసాం అంది. ఇక ఆ అమ్మాయి అందరినీ తప్పించుకొని కారులో కూర్చొని కీర్తి వంక కోపంగా చూస్తూనే వెళ్ళింది. ఆ కారు వెళ్ళడం, నిఖిల్ రావడం ఒకేసారి జరిగాయి. ఇంకా అక్కడే జనాలు ఉండడంతో ఏమైందోనని కంగారుగా వచ్చి చూసేసరికి కీర్తికి ఆ పెద్దమ్మ ధన్యవాదాలు చెప్తుంది. చెల్లెలు సేఫ్గా కనిపించేసరికి ఊపిరి పీల్చుకొని, ఏమైంది ఇంతమంది ఉన్నారు అని అడిగాడు నిఖిల్. అవన్నీ వెళుతూ మాట్లాడుకుందాం పదన్నయ్యా అని వచ్చి కూర్చుంది. కీర్తి రావడం లేట్ అవడంతో సుధనే బన్నీకి హోంవర్క్స్ చేయిస్తుంది. విక్రాంత్ ఒక పక్క ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే సుధని గమనిస్తున్నాడు. అప్పటికే ఆలస్యం అవడంతో శామిక ఇంటికి వెళతానని చెప్పి బయలుదేరాడు. భోజనం చేసి వెళ్ళమని సుధ అడిగింది. మళ్ళీ వచ్చినప్పుడు చేస్తానని చెప్పి బన్నీకి కిస్సిచ్చి వచ్చేస్తుంటే సడన్గా ఒక అమ్మాయి తగులుతుంది. ఆ అమ్మాయి పడిపోబోతుంటే తన రెండు భుజాలు పట్టుకొని నిలబెట్టాడు. ఆ అమ్మాయి పట్టుకున్నందుకు thanks కూడా చెప్పకుండా తనపై ఉన్న చేతుల్ని విసిరికొట్టి, you idiot, how dare you అంటుంది. హలో మిస్ మిర్చి, నేనేం కావాలని పట్టుకోలేదు, ఏదో పడిపోతుంటే సాయం చేశాను అంతే అన్నాడు.
నీ బోడి హెల్ప్ ఎవడు అడిగాడోయ్, పడితే పడతాను, నీకేంటి మధ్యలో అని గొడవకి దిగుతుంది. ఎవరేమన్నా వెంటనే బదులిచ్చే శ్యామ్ ఎందుకో ఆ అమ్మాయి ఎన్నంటున్నా ఏం అనకుండా అలానే ఉండిపోయాడు. చిరుకోపంతో ఉండే ఆ కళ్ళు, తనని తిట్టే ఆ ఎర్రటి పెదవుల్ని చూస్తూ మైమరిచిపోయి ఉండిపోయాడు. ఓయ్ అని చిటిక వేసి పిలిచేసరికి ఈ లోకంలోకొచ్చి హా ఏంటి అన్నాడు. ఏంటా, నేనేమైనా రామాయణం చెప్తున్నానా లేక భారతం వినిపిస్తున్నానా అలా నుంచొని చూస్తున్నావు? అయినా అసలు ఎవడరా నువ్వు, మా ఇంట్లో నుంచి వస్తున్నావు? మా బావగారు ఎవరో తెలుసా? ఒక్క మాట చెప్పాననుకో నిన్నే కీలు కాకీలు విరిచేస్తారు, జాగ్రత్త అంది. అప్పటి వరకు ఓపిగ్గా విని ఏయ్ ఆపు అన్నాడు శ్యామ్. ఆ నన్నే ఆపమంటావా నిన్ను అని అంటుంటే, ఏంటే ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు, అసలు నువ్వెవరు, మా అన్నయ్య ఇంట్లో నీకేం పని అన్నాడు మీదకొస్తూ. ఏంటి మీ అన్నయ్య? రే నా చెవిలో ఏమైనా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయా, నువ్వేం చెప్తే అది నమ్మేయడానికి అని 1 సెకండ్ కొంపదీసి ఏమన్నా దొంగతనానికి వచ్చావా అని, ఓయమ్మో ఇప్పుడు పట్టపగలే దోచేస్తున్నారా అంటూ గట్టి గట్టిగా అరుస్తుంటే స్టాప్ it అన్నాడు కొంచెం కోపంగా. ఆ వాయిస్లోని బేస్కి కొంచెం తగ్గి, ఏంటి నువ్వు అరిస్తే బెదిరిపోతాననుకుంటున్నావా అంది చిన్నగా. ఏ అసలేంటి నీ ప్రాబ్లం? వస్తుంటే తగిలావు, పడిపోతుంటే పట్టుకున్నాను, అదంతా వదిలేసి ఏదేదో మాట్లాడతావేంటి, నీకేమైనా మెంటలా అన్నాడు. యూ నన్నే మెంటలంటావా, అసలు నిన్ను ఇలా కాదురా అంది. ఏంటే మాట్లాడితే రే అంటున్నావు, మాటలు జాగ్రత్తగా రానివ్వు అన్నాడు. ఏంట్రా నీకిచ్చేది బోడి మర్యాద అంటూ గొడవ పడుతూ ఉండగా నిఖిల్ లోపలికొస్తూ కీర్తి శామ్తో గొడవ పడ్డం చూసి కంగారుగా ఇద్దరికీ మధ్యలోకొస్తాడు. శామ్ నిఖిల్ని చూసి ఆగితే కీర్తి, అన్నయ్య అడ్లే, వీడెవడో మనింటికే వచ్చి నా మీదే అరుస్తున్నాడు అంది. నిఖిల్ని అన్నయ్య అనడంతో అప్పుడు అర్థమవుతుంది శామ్కి తను సుధ చెల్లెలని. నిఖిల్ వెనక్కి తిరిగి తన నోటిపై చెయ్యుంచి, ష్ కామ్ డౌన్ కీర్తి, అతనెవరనుకున్నావు? బావగారి పియ్యే, అంతేకాదు ఆయనకి బెస్ట్ ఫ్రెండ్ కూడా, అక్కని చూడ్డానికి వచ్చారు. ఆ మాట విని బ్లాంక్గా ఫేస్ పెట్టి శామ్ వంక చూస్తుంది కీర్తి. అతని మొహం కోపంతో ఎర్రబడి ఉంటుంది. అది చూసి వామ్మో ఎవరో ఏంటో తెలుసుకోకుండా ఏదేదో వాగేశాను, ఆయనకి నా మాటలు బ్రెయిన్లో బాగా ప్రింట్ అయినట్టున్నాయి, గురుడు గుర్రుగా చూస్తున్నాడు. ఇప్పుడు ఈ విషయం బావగారికి తెలిస్తే పైకి నన్నేం అనకపోయినా లోపల ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా అని అనుకుంటుంది.
కీర్తి, ఏంటి చూస్తున్నావు? ఆయనకి సారీ చెప్పు అన్నాడు నిఖిల్ చిన్నగా. సరే అన్నట్టు తలూపి సారీ అండి అంది చేతులు నలుపుకుంటూ. శామ్ తనతో ఏం మాట్లాడకుండా, నిఖిల్ నేను వెళ్ళొస్తాను అని కనీసం కీర్తి వంక చూడకుండా తన కారు దగ్గరికి వెళ్ళాడు. సరేనండి అని, అసలేమన్నావు, ఆయనంత కోపంగా ఉన్నారు అని అడిగాడు నిఖిల్. చెప్తే తను మాత్రమే కాకుండా వాళ్ళక్క కూడా తిడుతుందని, ఏమీ లేదన్నయ్యా, నేను ఎవరు అని అడిగాను అంతే అంది. ఛా, నువ్వు అలా అంటేనే ఆయనకంత కోపం వచ్చిందా? అయినా నీకెన్నిసార్లు చెప్పాలి కీర్తి, నోరు అదుపులో పెట్టుకోమని. ఇందాకేమో రోడ్డు మీద ఆవిడెవరి కోసమో గొడవ పెట్టుకున్నావు, ఇప్పుడేమో ఎవరో తెలుసుకోకుండానే ఆయన్ని ఏమన్నావో అలా కోపంగా వెళ్ళిపోయారు. ఇలా అయితే ఎలారా, అందరితో గొడవ పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బందుల్లో పడతావోనని భయం వేస్తుంది. కొంచెం నీ దూకుడు తగ్గించుకో అన్నాడు నిఖిల్. ముందు క్లాస్ తీసుకున్నట్టు అనిపించినా చివర్లో అదంతా తన మంచి కోసమే అని అర్థమై, సారీ అన్నయ్య, ఇక ముందు జాగ్రత్తగా ఉంటాను అంది. Thanks రా, నేనైనా అక్క చెప్పినా నీ మంచి కోసమే, అది అర్థం చేసుకుంటే చాలు అని. సరే రా లోపలికి వెళదాం, బన్నీ నీకోసం ఎప్పటినుంచి వెయిట్ చేస్తున్నాడో అన్నాడు. అయ్యయ్యో పదన్నయ్యా అని వెళుతూ వెళుతూ శామ్ కార్ ఇంకా అక్కడే ఉండడంతో అతన్ని కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. కారులో కూర్చున్న శామ్ కీర్తిని అద్దంలో నుంచి గమనిస్తూనే ఉన్నాడు. నిఖిల్ క్లాస్ పీకుతుంటే తన ఎక్స్ప్రెషన్స్ తలుచుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. కీర్తిని చూడగానే బన్నీ హాయ్ పిన్ని అని, చూడు మమ్మీ నాతో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయించేసింది అన్నాడు. అవునా, వెరీ గుడ్ నాన్నా అని, సారీ అక్క లేట్ అయింది అంది. అరే క్లాస్ ఉంటే నువ్వేం చేస్తావురా, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వమని చెప్పింది. విక్రాంత్ అక్కడే ఉండడంతో సుధ సపోర్ట్ తీసుకొని లేచి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది. తను వెళ్ళేంత వరకు అక్కడే ఉన్న విక్రాంత్ ఆమె వెళ్ళగానే ఏదో ఫోన్ మాట్లాడినట్టు అక్కడి నుంచి జారుకున్నాడు. చూశారా అమ్మా, ఇప్పటి వరకు ఏదో పని చేసుకుంటున్నట్టు ఉండి సుధమ్మ వెళ్ళిపోవడంతో విక్రాంత్ బాబు కూడా వెళ్ళిపోయాడు. నాకెందుకో తొందరలోనే మీ ఇంటికి వారసురాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అంది సుందరి. ఆహా సుందరి, నీ నోట్లో చక్కెర పోయాలే, ఎంతటి తీయటి మాట అన్నావు. నువ్వు చెప్పిందే నిజమవ్వాలి, నీకు మంచి పట్టుచీర కొనిపెడతానే అంది భానుమతి. అయితే మీరు డబ్బులు రెడీ చేసుకోండమ్మా, నాకైతే పట్టుచీర గ్యారెంటీ అంది నవ్వుతూ. వాళ్ళ మాటలు విన్న బన్నీ, సుందరి నీకు చీర కావాలా అని అడిగాడు.
అవును బాబు, అది కూడా పట్టుచీర కావాలి అంది. పట్టుచీర? ఇప్పుడేమి ఫెస్టివల్స్ లేవు కదా సుందరి అన్నాడు గడ్డం పైన వేలు పెట్టుకొని ఆలోచిస్తూ. అయ్యో, నాకు చీర కొనివ్వాలంటే కావాల్సింది పండగ కాదు బాబు అంది సుందరి నవ్వుతూ. ఫెస్టివల్స్కేగా కొంటారు, మరింకేంటి అన్నాడు. నీకొక బుల్లి చెల్లొచ్చినప్పుడు అంది. చెల్లా? అంటే నాకు బుల్లి చెల్లుందా సుందరి? ఎక్కడుంది చెప్పు, నేను తన్ని చూడాలి అన్నాడు కంగారు పెడుతూ. అయ్యో అయ్యో, చెల్లి కావాలంటే అడగాల్సింది నన్ను కాదు అంది. మరి ఇంకెవరిని అడగాలి సుందరి అన్నాడు. మీ మమ్మీని డాడీని అంది. What, mummy డాడీకి చెల్లి ఎక్కడుందో తెలుసా అన్నాడు. హా, బాగా తెలుసు బాబు, నువ్వు వాళ్ళని అడిగావనుకో ఖచ్చితంగా ఇస్తారు అంది. అవునా, సరే అయితే ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అని పరుగు పరుగున విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి సుందరి నువ్వు చేసిన పని? ఇప్పుడు వీడెళ్ళి వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతాడో అంది భానుమతి. ఏం పర్లేదమ్మా, అడగనివ్వండి, కనీసం బన్నీ కోసమైనా వాళ్ళు దగ్గరవుతారు. అయినా ఇన్ని రోజులు మనం ఇలా ఊరుకొనే తప్పు చేశాం, ఇంకా ఇలానే వదిలేశామంటే మరింత ప్రమాదం. అయినా మీరే చూస్తున్నారుగా, సుధమ్మకి దెబ్బ తగిలిన దగ్గర నుంచి విక్రాంత్ బాబు తనని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో. ఇలాంటి టైంలోనే మనం ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇంకా దగ్గర చేయాలి. ఇనుముని వేడిగా ఉన్నప్పుడే వంచగలం. అలా విక్రాంత్ బాబు సుధమ్మతో ఇంత మంచిగా ఉన్న ఈ టైంలోనే మనం చేయాల్సింది చేయాలి. అప్పుడు చూడండి, ఇక పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతారు విక్రాంత్ బాబు అంది సుందరి. నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ మనం అనుకున్నట్టు జరుగుతుందంటావా అంది భానుమతి. తప్పకుండా జరుగుతుందమ్మా, ఎంతటి వీరులైనా కాంతదాసులే అన్నట్టు ఒక్కసారి విక్రాంత్ బాబుని సుధమ్మకి దగ్గర అవనివ్వండి, అప్పుడు చెప్తాను అంది. తండ్రి దగ్గరికి వెళ్ళిన బన్నీ విక్రాంత్ పక్కనే సోఫాలో కూర్చొని తను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంటే చూస్తూ కూర్చున్నాడు. విక్రాంత్ వర్క్ చేస్తూనే, ఏంటి నాన్నా ఏమన్నా మాట్లాడాలా అని అడిగాడు. బన్నీ అవునన్నట్టుగా తలూపాడు. విక్రాంత్ నవ్వుకుంటూ తన ల్యాప్టాప్ పక్కన పెట్టి బన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఏం కావాలి మా బంగారంకి అని అన్నాడు. డాడీ, నేనంటే మీకు ఇష్టమే కదా అని అన్నాడు ముద్దు ముద్దుగా. ఇష్టం కాదు నాన్న, చాలా ఇష్టం. చాలా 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 ఇష్టం, ప్రాణం నాన్నకి. చెప్పాలంటే నువ్వు లేకపోతే నాన్న లేడురా అని అన్నాడు హత్తుకుంటూ. మరంత ఇష్టం ఉంటే ఎందుకని డాడీ నువ్వు మమ్మీ నాకు కావలసింది ఇవ్వడం లేదు అని అడిగాడు బన్నీ.
ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 6వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 7వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.